అంటే balakrishna గారు నైన్టీన్ సెవెంటీ ఫోర్
ఇండస్ట్రీలోకి వచ్చారు.
ఇండస్ట్రీలో అంటే తాతమ్మ కల అనే సినిమా ద్వారా ఇండస్ట్రీకి వచ్చారు.
ఓకే.
ఇంకా చెప్పాలంటే రామ్ రహీం అనే సినిమాలో చెప్పాలంటే అసలు రామ్ రహీమే ముందు సినిమాగా చెప్పాల్సి వస్తుంది. ఆ తర్వాతే తాతమ్మ కల చేశారు.
ఓకే.
ఏదేమైనా తాతమ్మ కల రికార్డులో రిలీజ్ అయింది కాబట్టి, రికార్డులో ఉంది కాబట్టి తాతమ్మ కల కానీ చెప్పుకోవాల్సి వస్తుంది. ఆ తర్వాత రామ్ రహీం రిలీజ్ అయింది కాబట్టి తాతమ్మ కలలో ఇప్పుడు balakrishna బాలనటుడు కదా అంటారు. ఇప్పుడు బాలనటుడుగానే మనం తీసుకోవాల్సి వస్తుంది కెరీర్ని. అంటే తాతమ్మ కల అంటే కేవలం మనవడి స్టోరీనే, హీరోగా నడిచినట్టే కదా. చైల్డ్ ఆర్టిస్ట్ అయినా లీడ్ ఆర్టిస్ట్గా పెట్టుకోవడం వల్ల balakrishna గారికి ఆ ఘనత దక్కిందని చెప్పుకోవచ్చు.
So first movie
First movie అంటే rajinikanth గారికి అప్పటికి ట్రైనింగ్లో, ఫిల్మ్ ఇన్స్టిట్యూట్ ట్రైనింగ్లో ఉన్నాడని చెప్పుకోవాల్సి వస్తుంది.
okay.
ఆ ప్రకారం చూసుకుంటే సినిమా మొఖానికి మేకప్ వేసుకున్న తొలి వ్యక్తి balayya అవుతాడు.
Balakrishna గారు. ఓకే.
అది
ఎందుకంటే rajinikanth గారు ట్రైనింగ్లో ఉన్నారు కాబట్టి ఆ టైం.
అంటే rajinikanth గారి సినిమా డెబ్బై ఐదులో రిలీజ్ అయింది, అపూర్వ రాగంగళ్ళు డెబ్బై ఐదులో రిలీజ్ అయింది కాబట్టి ఆ సినిమాకి పరంగా చూసుకుంటే వన్ ఇయర్ గ్యాప్ ఉంది కదా. అందువల్ల rajinikanth గారు అక్కడ హీరోగా అయితే ఒక విధంగా చెప్పాలంటే అట్లా లెక్క వేసుకుంటే మళ్ళీ మళ్ళీ balakrishna గారు వెనకబడతారు. ఇక్కడ సోలో పాత్ర అయినా ఇప్పుడు అట్లా అనుకుంటే ఇప్పుడు balakrishna గారు సీనియరా, rajinikanth గారు సీనియరా, కమల్ హాసన్ గారు సీనియరా అన్నా అనుకో నువ్వు, ఇప్పుడు వేరే పేరు చెప్పాల్సి వస్తుంది.
ఏంటి సార్ అది?
కమల్ హాసన్ గారే సీనియర్ అని చెప్పాల్సి వస్తుంది. కమల్ హాసన్ గారు నైన్టీన్ సిక్స్టీలోనే కళత్తూరు కన్నమ్మ అనే సినిమా ద్వారా చైల్డ్ ఆర్టిస్ట్గా వచ్చాడు ఆయన.
ఇద్దరిలో. ఓకే.
చైల్డ్ ఆర్టిస్ట్గా చాలా నైన్టీన్ సిక్స్టీస్ నుంచి చేసుకుంటూ వచ్చాడు ఆయన. మరి ఆ ప్రకారం చూసుకున్నప్పుడు కమల్ హాసన్ గారికి సన్మానం జరగాలి కదా అని డౌట్ వస్తుంది.
అవును.
నిజంగా చెప్పాలంటే ఇప్పుడు వీళ్ళతో పాటు కమల్ హాసన్ గారిని కూడా పిలవాలి.